సుప్రియ, చెప్పండి, చార్మినార్ నుంచి ఎన్ని విగ్రహాలు నిమజ్జనానికి రెడీ అవుతున్నాయి? సుప్రియ.
దీపిక దీపిక నా ఇక్కడ చార్మినార్ దగ్గర చూసుకోవచ్చు మనము లైన్ గా ఇప్పుడు అయితే సందడి మొదలైందనే చెప్పాలి. అయితే డీజే సౌండ్లతో మాత్రము ఆ అందరు ఇక్కడ డాన్స్ స్టెప్పులు వేసుకుంటూ హోరెత్తిస్తున్నారు. అయితే డిఫరెంట్ డిఫరెంట్ వినాయకులు మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. అయితే ఇక్కడ చార్మినార్ దగ్గర చూసుకున్నట్టయితే భారీ బందోబస్తు మధ్యలో మాత్రము అన్ని ఏర్పాట్లతో నిమజ్జనం జరుగుతుందనే చెప్పాలి. అయితే లైన్ గా ఈ వినాయకులు అన్ని ట్యాంక్ బండ్కి ట్యాంక్ బండ్కి చేరుకుంటున్నాయి. ఆ లైన్ గా ట్యాంక్ బండ్ కి చేరుకుంటున్నాయనే చెప్పాలి. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఆ పోలీసులు కూడా ఇంకా సెక్యూరిటీ వాళ్ళందరూ క్లియర్ చేస్తున్న సందర్భంగా అంటే ఎక్కువసేపు ఇక్కడ చార్మినార్ దగ్గర మాత్రం ఎవరిని నించోనివ్వట్లేదని చెప్పాలి. అంటే లైన్ లో నించోనివ్వకుండా క్యూ లైన్ ప్రకారం అయితే పంపిస్తూ క్యూ లైన్ ప్రకారం అయితే పంపిస్తూ ఉన్నారు. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనము ఎంతో ఉత్సాహంగా ఇక్కడ అందరూ సెలబ్రేట్ చేసుకుంటున్నారనే చెప్పాలి దీపిక. అయితే ఇక్కడ చూడొచ్చు మనం ఉదయం చూసుకున్నట్టయితే అసలు చార్మినార్ మనకు అంతా ఖాళీ ఖాళీగానే కనిపించింది. కానీ ఇప్పుడు చూసుకున్నట్టయితే మనకు రద్దీగా కనిపిస్తుంది రద్దీగా కనిపిస్తుందనే చెప్పాలి. అయితే ఒక్కసారి మనము కొంతమందితో మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. ఒక్కసారి మనం అంటే చాలా మంది ఇక్కడ ఎంతో ఉత్సాహంగా అయితే వినాయకుని సెలబ్రేషన్ చేసుకుంటూ ఉన్నారు. అయితే వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఆ ఇదంతా ఒకసారి వీళ్ళని అయితే అడిగి మాట్లా ఒక్కసారి వీళ్ళని మాట్లాడదాం. అంటే వీళ్ళు ఎవ్రీ ఇయర్ ఇలానే చేసుకుంటుంటారా, ఎవ్రీ ఇయర్ ట్యాంక్ బండ్లనే నిమజ్జనం చేసుకుంటుంటారు? మీరు చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చినారమ్మా, ఎక్కడ ఎన్ని ఇయర్స్ నుంచి పెడుతున్నారు మీరు వినాయకుడు?
గౌలిపుర గౌలిపుర ఒక ఇరవై ఏండ్లు అయిపోయింది.
ఎప్పుడు ఎప్పుడు మీరు ఇలానే సెలబ్రేట్ చేసుకుంటుంటారా?
ఆ చేసి చేయబట్టి ఇరవై ఏండ్ల కంటే ఎక్కువనే అయింది.
ఎలా అనిపిస్తుంది మీకు?
అవి మంచిగా అనిపిస్తుంది కదా, మరీ మరీ చేస్తుంటాం.
ఓకే, అయితే వినాయకుడిని చార్మినార్ పై నుంచి తీసుకెళ్తున్నారు కదా, సో అప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది?
బాగా అనిపిస్తుంది.
చెప్పండి దీపిక. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ చాలా మంది కూడా ఎగ్జైట్ అవుతున్నారనే చెప్పాలి. ఆ ఇంకా చిన్న పిల్లలు అయితే వాళ్ళైతే కేరింతలు వేస్తున్నారు, వాళ్ళు ఎంతో ఉత్సాహంగా వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అయితే చార్మినార్ నుంచి మాత్రము లైన్ గా ఇప్పుడే వినాయకులు అన్ని స్టార్ట్ అవుతున్నాయి. అయితే బాలాపూర్ వినాయకుడు స్టార్ట్ అయిన తర్వాత లైన్ గా ప్రకారం బాలాపూర్ వినాయకుడిని అనుసరించి అన్ని వినాయకుడు స్టార్ట్ అవుతారు. వినాయకుడు చూసుకున్నట్టయితే కూడా మనం అంతా ఒక్కొక్క వినాయకుడు మనకు డిఫరెంట్ డిఫరెంట్ గా కనిపిస్తున్నారు. అయితే చిన్నపిల్లలు చూసుకున్నట్టయితే వాళ్ళు చాలా ఎగ్జైట్మెంట్ తో ఉన్నారని చెప్పాలి. అయితే రెండు వేల ఐదు వందల ఇరవై ఐదు వేల పోలీసుల బందోబస్తుతో ఈ వినాయకుడిని ఈ వినాయకుడి నిమజ్జనం జరుగుతుందని చెప్పాలి. అంటే ఎవరికి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా అన్ని ఏర్పాట్లు ఇక్కడ చేస్తూ ఉన్నారు. అయితే ఈ నిమజ్జనం రేపు ఉదయం వరకు కూడా కొనసాగే అవకాశం కూడా ఉందని చెప్పాలి దీపిక. సో ఇలా వందలాది వినాయకులు ఇక్కడ చార్మినార్ దగ్గర నుంచి ఆ, వెళ్తున్నాయి. ఇంకా నెక్స్ట్ మనం ఇంకా వేరే వినాయకులను కూడా చూపించే ప్రయత్నం అయితే ఇక్కడ చూసుకున్నట్టయితే ఇంట్లో పెట్టే చిన్న చిన్న వినాయకులని మాత్రం వీళ్ళు ఆ, జిప్సీ పైన తీసుకెళ్లి కూడా నిమజ్జనం చేస్తున్నారు. సో ఇక్కడ చూడొచ్చు మనం ఇంత చిన్న చిన్న వినాయకులని, ఇంకా వినాయకులని కూడా వీళ్ళు ఎంతో గ్రాండ్ గా వీళ్ళు సెలబ్రేట్ చేస్తున్నారు.
హాయ్,
ఎన్ని ఇయర్స్ నుంచి మీరు సెలబ్రేట్ చేస్తున్నారు?
హిందీ మే బోల్నా.
Almost twenty five thirty years అవుతుంది మేడం. ఇంట్లోనే కూర్చోపెడతాం, కానీ విసర్జన మాత్రం ఘనంగా చేస్తాం మేము.
సో ఎలా అనిపిస్తుంది మీకు?
సూపర్ సూపర్, ఇది ఎక్సైటెడ్, చాలా ఎక్సైట్మెంట్ ఉన్నది మాకు.
ఓకే, సో ఆ, ఇక్కడ చూసుకున్నట్టయితే మొత్తం మనకు సందడిగా మారిందనే చెప్పాలి. ఉదయం నుంచి ఇప్పుడు చూసుకున్నట్టయితే అంతా ఆ, చార్మినార్ పరిసరాల్లో చూసుకున్నట్టయితే మనకు మొత్తము డీజే సాంగ్స్, గణనాథుడి భక్తులు ఆ, మొత్తం నిండిపోయిందని చెప్పాలి. ఇక్కడ నలుమూలల నుంచి వచ్చి కూడా ఇక్కడ బ- వినాయకుని చూడడానికి ఎంతో మంది ఎక్కడి నుంచో వస్తున్నారని ఎక్కడి నుంచో వస్తూ ఉన్నారు. వాళ్ళు వినాయకుని చూస్తూ వినాయకుని చూస్తూ ఎంజాయ్ అయితే ఎంజాయ్ చేస్తున్నారు దీపిక. అయితే నెక్స్ట్ చిన్నపిల్లలు అయితే వాళ్ళకి అసలు ఎంత ఎక్సైట్మెంట్ ఉందంటే చిన్న చిన్న పిల్లలు చూసుకున్నట్టయితే మనము వాళ్ళు చాలా హ్యాపీతోని వి- వినాయకుని నిమజ్జనం చేస్తున్నారు. అయితే వినాయకుని నిమజ్జనం అంటేనే ఒక ఎమోషనల్ అని చెప్పాలి. చాలా మంది ఎమోషనల్ అవుతూ ఉంటారు. కానీ ఇక్కడ చిన్నపిల్లల్ని చూస్తుంటే మాత్రం వాళ్ళ సంతోషానికి ఒక హద్దు లేదని చెప్పాలి. ఇక్కడ మన విశ్వాసంలో చూసుకున్నట్టయితే యువత అయితే అసలు వాళ్ళు ఎంతో ఎంజాయ్ చేస్తూ వాళ్ళు డాన్సులు ఆడుకుంటూ మాత్రం నిమజ్జనాన్ని జరుపుకుంటూ ఉన్నారు. సో ఇంకా ఒక వన్ అవర్ టూ అవర్స్ తర్వాత చార్మినార్ లో రద్దీ పెరిగే అవకాశం ఉంది. దానితో పాటు ఇంకా వినాయకుల నిమజ్జన వినాయకుల వినాయకుల నిమజ్జనంకి కూడా గణనాథులు ఇంకా ఎక్కువ వచ్చే అవకాశం కూడా ఉంది Deepika.
Right Supriya, thank you.